jangareddigudemలో బుట్టాయిగూడెం రోడ్ నందు పద్మ థియేటర్ ఎదురుగా వేంచేసి ఉన్న శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో నాగుల పంచమి సందర్భంగా నాగబంధాలకు విశేష పూజలు చేశారు. పలువురు పాలాభిషేకం చేశారు. పట్టణానికి చెందిన చోడే ఫణిచంద్రశేఖర్ దంపతులు ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. ఆలయ ప్రధాన అర్చకులు కురెళ్ల రాంబాబు శర్మ ఆధ్వర్యంలో విశేష కైంకర్యాలు నిర్వహించారు. స్వామివారికి అర్చన, అష్టోత్తర పూజల్లో భక్తులు పాల్గొన్నారు. ఆగస్టు 3వ తేదీన వారాహి అమ్మవారి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ చేసే మహోత్సవానికి సంబంధించి కరపత్రాలను ఆవిష్కరించారు. ఆగస్టు 2వ తేదీన వారాహి అమ్మవారి విగ్రహానికి ధాన్యాదివాసం, క్షీరాదివాసం వంటి కైంకర్యాలను శాస్త్రోక్తంగా నిర్వహించనున్నట్లు ఆధ్యాత్మికవేత్త ఇమ్మని శశికుమార్ తెలిపారు. 3వ తేదీ ఉదయం 8 గంటల తరువాత వారాహి అమ్మవారి ప్రాణప్రతిష్ఠ అనంతరం భారీ స్థాయిలో అన్నదానం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. కష్టాలను తీర్చే వారాహి అమ్మవారి విగ్రహాన్ని తొలిసారిగా jangareddigudem పట్టణంలో ప్రాణప్రతిష్ఠ చేయడం విశేషమని తెలిపారు. ఆగస్టు 2, 3వ తేదీలలో ప్రతిష్ఠించే వారాహి అమ్మవారి పూజాది కైంకర్యాలలో పాల్గొనాలని SITINEWS తో ప్రత్యేకంగా కోరారు. విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ పూజాది కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల కలిగే ప్రయోజనాలను, విశేషాలను శశికుమార్ తెలిపారు.
శ్రీమాత్రే నమః. jangareddigudem పట్టణంలో పద్మా థియేటర్ ఎదురుగా ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఆలయ ప్రాంగణంలో అమ్మవారి ఆలయానికి శ్రీకారం చుట్టడం, దానిలో భాగంగానే వారాహి మాత ఆలయ ప్రతిష్టాపన మహోత్సవం కన్నుల పండుగగా నిర్వహించడానికి 3వ తారీఖు ఆగస్టు 3వ తారీఖు ఆదివారం ఉదయం 8:11 అమ్మవారికి ప్రతిష్టా మహోత్సవానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా 2వ తేదీని అంటే శనివారం రోజునే ప్రతిష్టా మహోత్సవానికి సంబంధించినటువంటి అనేక విశేష కార్యక్రమాలు జరుగుతాయి కాబట్టి ఇవన్నీ 2వ తేదీ ఉదయం ప్రాతకాలంలో 7 గంటల నుంచి ప్రారంభమవుతుంది. ఒక ప్రతిష్టా మహోత్సవం నిర్వహించుకుందాము అని అంటే విశేషంగా జరిగేటువంటి అధివాసాలు, ప్రత్యేకంగా చెప్పేవి అధివాసాలు జలాదివాసం, క్షీరాదివాసం, ధాన్యాదివాసం, వస్త్రాదివాసం, పుష్పాదివాసం ఇత్యాదిక అధివాసాలన్నీ పూర్తి చేసుకుని ఆ ప్రతిష్టామూర్తులకి యంత్రమూర్తులకి ప్రతిష్ట చేసేటువంటి మహద్భాగ్యం. మనకి ప్రాణం పోసిన భగవంతుడికి మంత్రోక్తంగా మనం ప్రాణం పోసేటువంటి కార్యక్రమం చాలా విశేష కార్యక్రమంగా శాస్త్రం చెబుతోంది. కాబట్టి ఇటువంటి విశేష కార్యక్రమంలో భక్తులందరూ కూడా పాల్గొని తరించాలనేది కమిటీ యొక్క అభిప్రాయం. అందుకని ఈరోజు దానికి సంబంధించినటువంటి కరపత్రాల ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేపడుతూ భక్తులందరికీ విషయాన్ని తెలియచేస్తూ, వారాహి అమ్మవారు అంటేనే చాలా విశేషమైనటువంటి శక్తి కలిగినటువంటి అమ్మవారుగా చెబుతాం. అమ్మవారి సామ్రాజ్యంలో సర్వసైన్యాధ్యక్షురాలుగా వారాహిని చెబుతారు. ఇక్కడ సర్వసైన్యాధ్యక్షురాలు అని అంటే శత్రువు మీద జయం. మనకి ఎవరైనా శత్రువులు ఉంటే జయాన్ని కలిగించే దేవి ఎవరంటే అటువంటి సందర్భం కావాల్సినప్పుడు వారాహిని మనం ఆరాధన చేస్తూ ఉండాలి. అలాగే మనకి అనేక పనుల్లో అనేక ఇబ్బందులు ప్రతిబంధకాలు వస్తూ ఉంటాయి మనకి. అటువంటి టైంలో మన వారాహిని ఆరాధిస్తే సర్వత్రా విజయాన్ని చేకూర్చే దేవి ఎవరు అని అంటే వారాహి మాత. అటువంటి వారాహి మాత మన jangareddigudemలోనే మొట్టమొదటిసారిగా ప్రతిష్ఠించబడుతుంది సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో.
సుబ్రహ్మణ్య స్వామి ఆలయ ప్రతిష్ఠ కూడా చాలా వైభవంగా నిర్వహించాం. ఆ క్రమంలో ఆలయంలో చాలా విశేషమైనటువంటి సత్ఫలితాలను భక్తులందరూ కూడా పొందుతూ దినదిన ప్రవర్ధమానం చెందుతూ మంగళవారం వచ్చిందంటే స్వామివారికి విశేషంగా వందలాది మంది భక్తులు హాజరై స్వామివారి విశేష కార్యక్రమాలు చేయడం మనందరం చూస్తున్నాం. అలాగే ఈ వారాహి అమ్మవారి కార్యక్రమాల్లో ఆగస్టు 2వ తేదీ, 3వ తేదీ శని ఆదివారాల్లో జరిగేటువంటి ఈ ప్రతిష్టా మహోత్సవంలో భక్తులందరూ కూడా పాల్గొని అమ్మ అనుగ్రహానికి పాత్రలు కావాలని భక్తులందరినీ కూడా సభక్తి పూర్వకంగా కమిటీ సభ్యులందరూ ఆహ్వానిస్తున్నారు. 3వ తారీఖు ఆదివారం అమ్మవారి ప్రతిష్టా మహోత్సవం అనంతరం విశేష అన్న సమారాధన. అమ్మవారికి మొట్టమొదటిగా నివేదించినటువంటి ఆ అన్నప్రసాదాన్ని ఎవరైతే స్వీకరిస్తారో లేమి అనేది వాళ్ళంటే కనబడదు అని చెప్తూ ఉంటారు. కాబట్టి అటువంటి అన్నపూర్ణ స్వరూపంగా భావించి అమ్మవారికి నివేదన చేసి ఇచ్చేటువంటి ప్రసాదాన్ని భక్తులు ప్రతి ఒక్కరు కూడా స్వీకరించి వెళ్లాల్సిందిగా కమిటీ సభ్యులు కోరుతున్నారు. ఆదివారం ఉదయం 11 గంటల నుంచి భక్తులందరికీ విశేష అన్న సంతర్పణ కార్యక్రమం కూడా ఈ సందర్భంగా ప్రతిష్టా సందర్భంగా ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి భక్తులు గమనించాలి.